Happy Christmas, bye.
చెప్పండి తల్లి. Thank you. Happy Christmas. Hallelujah, hallelujah, merry Christmas.
Hallelujah. Hallelujah.
Thank you అమ్మ, అందరికి వందనాలు. God bless you. Praise the Lord brothers and sisters. అందరికీ మహాదేవుడును మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో వందనములు. ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ సందర్భంగా మీ అందరూ అందించినటువంటి ఆర్థిక సహకారంతో హోమ్లెస్ పీపుల్కి, అనగా రోడ్డు పక్కనుండే బేదల అనాథలకు దుప్పట్లు పంచడానికి ఇదిగో మేము దుప్పట్లు తీసుకున్నాము. ఇవన్నీ కూడా దుప్పట్లు తీసుకుని ఆటో నిండా పెట్టుకుని, ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇవన్నీ ఉన్నాయి తొట్టులో. ఇవన్నీ ఇంకా చాలా ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి ప్యాకెట్స్. ఇవన్నీ కూడా ఆటోలో పెట్టుకుని మేము వచ్చాము. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఉంటారంటే, మనం చేసే సేవ హోమ్లెస్ పీపుల్కి మాత్రమే. అంటే ఇల్లు లేకుండా రోడ్ల పక్కన, లేదంటే ఆ చెట్ల కింద, షాపులు క్లోజ్ చేసిన తర్వాత షాపు మెట్ల కింద, రోడ్డు డివైడర్ల పక్కన పడుకునేటువంటి దీనస్థితిలో ఉన్న వారికి మనం మనం సేవ చేస్తూ వస్తున్నాము. చేసేటువంటి ఈ సేవకి మీ అందరి సహకారం కూడా ఎంతగానో ప్రతి సంవత్సరం కూడా అందిస్తున్నారు. అందుని బట్టి మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం. మనం చేసే సేవ ఎటువంటిదంటే, ఉదాహరణకి ఒకసారి అటువైపు చూడండి. ఒక ఒక అతను ఒక సహోదరుడు అక్కడ పడుకున్నాడు. ఆ సహోదరుడికి కప్పుకోవడానికి ఏమీ లేదు, పాపం పట్టు బట్టలతోనే అక్కడ పడుకుని ఉన్నాడు. ఆ సహోదరుడికి ఇప్పుడు మనం వెళ్ళి ఒక దుప్పటిస్తే ఎంత సంతోషపడతాడో మీరే చూడండి. బ్రదర్ గారు, ఆ తాతయ్య గారు, ఓకే ఓకే, పడుకోండి పడుకోండి. దుప్పటేం లేదండి మీకు? లేదా? ఓకే ఓకే, పడుకోండి. మీకు దుప్పటి తెచ్చాము క్రిస్మస్ సందర్భంగా. కప్పేసుకోండి ఫుల్గా కప్పుకోండి. Very good. ఎలా ఉంది? బాగుందా దుప్పటి? బాగాలేదా? యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు మన కోసం ప్రాణం ఇవ్వడానికి, మనం ఎలా బ్రతకాలో మనకు నేర్పడానికి, పాపుల కొరకు రక్తాన్ని చిందించి పాప క్షమాపణ కలిగించడానికి, తిరిగి మనల్ని పరలోకం చేర్చడానికి ప్రభు ఈ లోకంలోకి వచ్చారు. బాబాయ్, చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో, ఉమ్ములుగా టూయకు. ఎందుకంటే నీకు ఎవరైనా సహాయం చేయడానికి దగ్గరికి రావడానికి ఇష్టపడరు నువ్వు చిరాగ్గా ఉంటే. నువ్వు చుట్టుపక్కల శుభ్రంగా ఉందనుకో, ఎవరైనా కానీ నీ దగ్గరికి వచ్చి నీకేమైనా అందించడానికి ఇష్టపడతారు. చిరాగ్గా ఉంటే ఎక్కడి నుంచి వెనతిరిగి వెళ్ళిపోతారు. కాబట్టి నువ్వు కూడా కొంచెం శుభ్రంగా ఉంచుకుంటే ఇతరులు కూడా ఇష్టపడతారు. ఓకేనా? కప్పుకుని పడుకో, జాగ్రత్త బాబాయ్. టాటా టాటా బాబాయ్, గుడ్ నైట్ బాబాయ్, God bless you. Christmas. Thank you, thank you, same to you. Brothers and sisters, ఒక మాట, హోమ్లెస్ పీపుల్కి మనం సేవ చేస్తున్నాం కదా. హోమ్లెస్ పీపుల్ అంటే ఎలాంటి స్థితిలో ఉంటారో తెలుసా? చూడండి, చలి భయంకరమైన చలి ఉంది ఇప్పుడు. పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలు అయింది టైం ఇక్కడ. ఇక ఇప్పుడు ఇలాంటి యొక్క స్వెటర్ వేసుకునే నేను ఆగలేకపోతున్నాను, వనకాల్సిన పరిస్థితి. అటు సైడ్ చూడండి, ఒక సహోదరుడు గోను సంచులు కప్పుకుని పడుకున్నాడు. ఒకసారి చూడండి ఎలాంటి దీన స్థితిలో ఉన్నాడు.
సందర్భంగా నువ్వు గోను సంచి తీసేసి పడుకోమ్మా, కప్పేసి పడుకో నీట్గా. బాగున్నావా? హ్యాపీ క్రిస్మస్ తమ్ముడు. క్రిస్మస్ సందర్భంగా ప్రభు పంపించారు మీ కొరకు ఇది, ఓకేనా? గాడ్ బ్లెస్ you అమ్మా. టాటా టాటా చెప్పరు తల్లి.
Bye.
Thank you. Happy Christmas. Thank you. బాబాయ్ క్రిస్మస్ కదా, పర్లేదు పర్లేదు, నేను రావడానికి ఏమి ఏమి ఫీల్ అవను. మీ దగ్గరకు మీకు కాల్ బాగోలేదు కదా, గాయమైంది కొట్టేశారు కదా, నేను రావడం ఇబ్బంది ఏమి లేదు, నాకు సంతోషమే దగ్గరకు వచ్చి ఇవ్వడం. క్రిస్మస్ కదా ఈరోజు, క్రిస్మస్ సందర్భంగా ఇస్తున్నాం బాబాయ్ క్రిస్మస్ శుభాకాంక్షలు. హ్యాపీ క్రిస్మస్ బాబాయ్. Thank you బాబాయ్. గోను సంచి చేసుకున్నావు, దుప్పట్లేదా నీకు? దుప్పట్లేదా? పడుకో పడుకో, లేకొద్దు పడుకో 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 పడుకో, చెప్తాను నేను కప్పేస్తానులే బాబాయ్. క్రిస్మస్ కదా, క్రిస్మస్ సందర్భంగా ప్రభు పంపించాడు అనమాట. ప్రభు ప్రేమతో, ప్రభు బిడ్డల సహకారంతో నేను ఇదన్నీ మీకు తీసుకొచ్చేస్తున్నాను, ఓకేనా? వందనాలు బాబాయ్. God bless you. Happy Christmas. Next బాబాయ్. బాబాయ్ ఎన్నాళ్ళ నుంచి కప్పుకుంటున్నావా టవల? మురికి మురికిగా ఉంది, గోను సంచిలో పడుకున్నావా బాబాయ్? ఎవరు దుప్పటివ్వలేదు నీకు? సరే సరే పడుకో బాబాయ్. క్రిస్మస్ కదా, క్రిస్మస్ సందర్భంగా పంపించాను, కప్పేసుకో ఫుల్గా. హ్యాపీ క్రిస్మస్ బాబాయ్, క్రిస్మస్ శుభాకాంక్షలు నీకు. God bless you. ఎలా వస్తానా?
తమ్ముడు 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 మొత్తం నిద్రలో ఉన్నాడు. సరే మనం కప్పేసి వెళ్దామే. దేవుడు దీవించిన గాక. గాడ్ బ్లెస్ you తమ్ముడు. బాబాయ్, క్రిస్మస్ క్రిస్మస్ సందర్భంగా దుప్పట్లు తీసుకొచ్చాం మీకు. బో తిన్ బో తింటున్నావా?
ఏమీ లేదండి, కుక్కలు కడతాం.
కుక్కలకు పెడుతున్నావా? నీకే తింటాక లేదు, మళ్ళీ కుక్కలకు పెడుతున్నావు అంటే అది నీకు ఓకే, జంతు ప్రేమికుడు అన్నమాట.
అయ్యే రౌడీలు అంటారు. ఏంటి బాబు, merry Christmas, merry Christmas, merry Christmas.
<laughs> Happy Christmas బాబాయ్.
Okay, చల్లగా ఉండు.
Thank you, God bless you. అలాగే అలాగే బాబాయ్, ఇలా రండి.
సరే, లేకు లేకు, ఆగండి.
దా, ఆగండి, మంట చలిగా అవుతున్నారా?
పట్టేసాను మీకు అందరికీ తలకు ఇరవై ఇవ్వమన్నారు.
Very good, very good. దా దా, ఏం అక్కర్లేదు మీకు, ఉచితంగా ఇస్తున్నాం దుప్పట్లు.
యేసురాజు కుష్ఠరోగిని కుష్ఠరోగిని బాగు చేశాడు, అట్టుబండి తినిపించాడు, నీటి బాగా నడిపాడు మహానుభావుడు.
ఏ బాబాయ్, కుష్ క్రిస్ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు. వెరీ గుడ్, బాగా చెప్పావు.
మరి సంకేతం ఇదిగో సాంబ శివనాయుడు
వెరీ గుడ్ బాబా, నీకు కూడా ఇస్తాను దుప్పటి.
కూర్చోండి.
కూర్చో.
ఆగండి.
క్రిస్మస్ సందర్భంగా తీసుకొచ్చానే. క్రిస్
మేరే క్రిస్మస్ శుభాకాంక్షలు, మేరే క్రిస్మస్,
అలా కాదు, హ్యాపీ క్రిస్మస్.
హ్యాపీ క్రిస్మస్.
కంగారు పడక,
ఇంకా కాల్ అవుతాను.
ఏం పర్లేదు, నాకు కాల్ అవ్వకైనా నాకు సంతోషమే మీ దగ్గరికి రావడం. ఓకేనా? అటు తిరిగి బాబాయ్, ఎవరికి ఇవ్వకుండా వాడుకోండి. మీకోసం తెచ్చినప్పుడు మీరు వాడుకుంటే సంతోషం. ఓకేనా? God bless you. జాగ్రత్త జాగ్రత్త, పక్క నుంచి వెళ్ళి మంట ఉంది చూసుకుని వెళ్ళే.
Happy Christmas, happy Christmas, merry Christmas.
Merry Christmas, God bless you అందరికీ.
Okay అన్న.
బ్రదరు బ్రదరు బ్రదర్ గారు బ్రదర్ గారు బ్రదర్ గారు పాపం గోను సంచులు పడుకున్నాడండి. మీకు దుప్పట్లేం లేవా బాబాయ్ మీకు? బాబాయ్ గారు సరే నేను కప్పేస్తాను. తమ్ముడు దుప్పటేం లేదమ్మా, పడుకో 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 అమ్మా, పడుకో పడుకో. దుప్పటి తెచ్చాను అంతే, ఏం కాదులే. క్రిస్మస్ సందర్భంగా పడుకోవా నీట్గానే పడుకో. బాబాయ్ ఏంటి సెక్యూరిటీయా? లైలరా అటు తిరుగు. క్రిస్మస్ సందర్భంగా తీసుకొచ్చాం బాబాయ్. ఏ క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు అందరికి. God bless you.
పాపం వీళ్ళందరూ గోని సంచుల్లోనే పడుకున్నారు.
ఒకటి గురుగారు
వీళ్ళకి దుప్పటి కప్పుకున్నారు కానీ చాలా పలచని దుప్పటి కప్పుకున్నాడు బాబాయ్.
పడుకోండి, అందరూ పడుకోండి,
ఏదో కట్టెన్ లాంటి దుప్పటి అనుకుంటుంది.
పడుకోండి, పడుకోండి,
అమ్మ అమ్మ ఇస్తానమ్మా, కంగారు పడకు తల్లి.
పడుకోండి, పడుకోండి, వస్తాను.
అమ్మ అమ్మ అందరికి ఇస్తాం, పడుకో, కంగారు ఏం పడుకో.
లేస్తే లేచినోడు దూరం.
ఆ అమ్మని చూడు, ఆ అమ్మని చూపించు. గోని సంచిలో పడుకుంది పాపం, చూడండి అంత దీన స్థితిలో ఉంది అమ్మ. అమ్మ దుప్పటి పంపిస్తానమ్మా, వస్తాడు అతను, నీకు కప్పుతాడు, కంగారు పడకు. క్రిస్మస్ కదమ్మా, క్రిస్మస్ సందర్భంగా తీసుకొచ్చామన్నమాట ప్రభు ప్రేమతో. కొంతమంది సహోదరి సహోదరులు చేసినటువంటి ఆర్థిక సహకారంతో మీకు అందరికీ దుప్పట్లు తీసుకొచ్చాం. మేమంతా సంతోషంగా ఉంటాం, మీరు కూడా క్రిస్మస్ రోజున సంతోషంగా ఉండాలి కదా మరి. హ్యాపీ క్రిస్మస్ అమ్మా, క్రిస్మస్ శుభాకాంక్షలు తల్లి. బాబాయ్ ఇంకా తీసే పక్కన పెట్టే మాసిపోయింది కదా, దారుణంగా ఉంది.
మారిపోయింది కదా, ఇది తక్కువ రేపటి నుంచి
ఓకే, వెరీ గుడ్. వెచ్చగా ఉంటాయని ఈ దుప్పట్లు తీసుకొచ్చాం తల్లి. ప్రార్థన చేసుకోండి, దేవుడు ప్రేమమయుడు, మన కోసమే ఈ భూలోకానికి వచ్చాడు ఆయన. మనం ఎలా జీవించాలో ఆయన మనకు నేర్పాడు అమ్మా. తిరిగి ఆయన మనతో తీసుకెళ్తాడు, ఒక ఒక రోజు వస్తాడు ఆయన రెండో రాకడ ద్వారా. ప్రభుని నమ్ముకోండి, ఆయనే మనకు ఆధారం, ఆయనే మన సహాయకుడు. ఆయన సహాయం చేయకుండా మనం ఏమీ చేయలేము.
పడుకోండి, అందరికీ
మీరు ఏ స్థితిలో ఉండని, ఏ పరిస్థితిలో ఉండని ప్రార్థన మానకూడదు తల్లి. ప్రభు మీద ఆధారపడి ఉండాలి. బాబాయ్ క్రిస్మస్ శుభాకాంక్షలు బాబాయ్. గాడ్ బ్లెస్ you బాబాయ్.
బాగా కప్పుకో.
ఓకే, ఇది ఇది ఆ బాబాయ్ కప్పేసి సింగిల్గా ఉన్నాడు చూడు, అది కూడా దుప్పటే కానీ ఆ టవల్ టవల్ కప్పుకున్నాడా?
మూడు కూడా కప్పినా ముందు ఉంది
అయ్యో అయ్యో అయ్యో, దుప్పట్లు ఆగట్లేదు, టవల్ ఏం ఆగుతాయి చలికి. స్వెటర్లు వేసుకున్నా మనమే వణుకుపోతున్నాం కదా గాలికి. ఓకే
కప్పుకో, ఓకేనా?
రైట్ బాబాయ్, క్రిస్మస్ శుభాకాంక్షలు బాబాయ్, వెళ్ళొస్తాం. గాడ్ బ్లెస్ you
కప్పినా.
బాబాయ్. క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు. Very good. చూడు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నారో, అందరిని చూస్తుంటే ఇలాగ ఎంత కలర్ఫుల్గా ఉన్నారో ఈ దుప్పట్లో. Very good, God bless you. Merry Christmas. Thank you అమ్మా, గాడ్ బ్లెస్ you.